ఈరోజు కథ రోహిణి భైరవ జ్యోషులు గారు రచించిన రాజీ ఇక కథలోకి వెళ్దాం ఫ్రెండ్ ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం భోజనాలు చేసి కాస్త కొడుకు తీస్తున్నారు ప్రసాదరావు సుమిత్రలు డోర్ బెల్ మోగిన శబ్దానికి ఉలిక్కి పడి లేచారు ఇద్దరు భుజంగరావు ఆయన శ్రీమతి సౌజన్య లోపలికి వచ్చారు మా అమ్మాయి పెళ్ళి కుదిరింది ఈ ఆదివారమే నిశ్చితార్థం ఆ వచ్చే నెలలో పెళ్ళి తప్పకుండా రావాలి పిలిచారు భుజంగరావు భుజంగరావు ప్రసాదరావు డిగ్రీలో క్లాస్మేట్స్ ఇద్దరి ఉద్యోగాలు ఇదే ఊరిలో ఉండడంతో అప్పుడప్పుడు కలుసుకునేవాళ్ళు భుజంగరావుకి ఒక్కతే కూతురు ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుందని చెప్పారు ఇప్పుడు ఆ అమ్మాయిదే పెళ్ళి పెళ్ళికొడుకు ఏం చేస్తుంటాడు కట్నం ఎంత ఇస్తున్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు ప్రసాదరావు దంపతులు అబ్బే కట్నం వద్దన్నారు పెళ్ళి మాత్రం గ్రాండ్గా చేయమన్నారు అంది సౌజన్య అదృష్టవంతులు మంచివాళ్ళు దొరికారు మెచ్చుకున్నాడు ప్రసాదరావు చాలామందిని పిలవాలి వెళ్ళొస్తాం అని హడావుడిగా వెళ్ళిపోయారు భుజంగరావు దంపతులు ఎంగేజ్మెంట్ జరుగుతున్న హోటల్కి వెళ్ళారు ప్రసాదరావు సుమిత్ర కూతురు శిరీషతో పాటు అది ఒక స్టార్ హోటల్ ఆ హాల్ని సినిమా సెట్టింగ్ లాగా అలంకరించారు ముగ్గురు కుర్చీల్లో కూర్చొని చుట్టూ పరిశీలిస్తున్నారు ఇంతలో ప్రసాదరావు స్నేహితుడు మురళి కనిపించాడక్కడ కాలమైంది నిన్ను చూసి అంటూ సంతోషంగా మాట్లాడాడు మురళి భుజంగరావుకి బంధువు పెళ్ళికూతురు అతనికి మేనకోడలు వరుస అవుతుంది అతనే పెళ్లి విశేషాలన్నీ చెప్పాడు పెళ్లి కూతురు దాత్రీది ప్రేమ వివాహం అబ్బాయి కట్నం వద్దన్నాడంట అవును భుజంగం చెప్పాడు నిశ్చితార్థమే ఇంత ఘనంగా చేస్తున్నాడు ఇంకా పెళ్ళి ఇంకెంత ఘనంగా చేస్తాడో కదా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు ప్రసాదరావు ఇదంతా దాత్రి కోరిక తనే తండ్రితో చెప్పింది ఎంగేజ్మెంట్ స్టార్ హోటల్లో చేయాలని వచ్చే నెలలో పెళ్ళికొడుకు భరత్ దాత్రి కలిసి ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం ఢిల్లీ ఆగ్రా జైపూర్ వెళ్ వెళ్తున్నారు తెలుసా అన్నాడు మురళి ప్రీ వెడ్డింగ్ షూట్ అంటే అర్థం కాని వాడిలా అడిగాడు ప్రసాదరావు అయ్యో నాన్న ఇది కూడా తెలీదా నీకు అంది శిరీష ఇప్పుడు వధువరులు ఇద్దరు పెళ్లికి ముందు తాజ్మహల్ దగ్గర ప్యాలెస్ల ముందు రకరకాల దుస్తులతో పోజులతో ఫోటోలు వీడియోలు తీయించుకుంటారన్నమాట సినిమా యాక్టర్లు పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఇలాగే చేస్తున్నారు దీన్నే ప్రీ వెడ్డింగ్ షూట్ అంటారు అమాయకంగా నోరు తెరుచుకొని చూస్తున్న ప్రసాదరావు దంపతులకు విడమిర్చి చెప్పాడు మురళి పెళ్లికి ముందే వెళ్తారా ఎవరైనా తోడు వెళ్తారా లేదా మామూలుగా పెళ్ళి తర్వాత హనీమూన్కి వెళ్తారేమో కదా ఆశ్చర్యపడుతూ అడిగాడు ప్రసాదరావు పెళ్ళికూతురు వెంట వాళ్ళ పిన్ని వెళ్తుందిలే అన్నాడు మురళి నవ్వుతూ పెళ్ళి తర్వాత ఎటు ఏ సింగపూర్కో బాలీకో వెళ్తారనుకో కొనసాగించాడు మురళి ఏమోరా మనం పాత తరం వాళ్ళం ఇవన్నీ కొత్త అప్పట్లో కొంతమంది కాశ్మీర్కో ఊటీకో హనుమీన్ పేరట వెళ్తేనే వింతగా చెప్పుకునేవాళ్ళం పెళ్ళి కూడా ఏ కళ్యాణ మండపంలోనో చేసేవాళ్ళం మన తల్లిదండ్రుల తరంలో అయితే ఇంటి ముందు పందిరి వేసి పెళ్లి చేసేవారు కాలం మారిపోయిందిరా నిట్టూర్చాడు ప్రసాదరావు ఇప్పుడు కళ్యాణ మంటపాలు కూడా పాతబడిపోయాయి అన్నాడు మురళి ఏం చేస్తాం ఇప్పుడంతా డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ ఊరవతల ఉన్న రిసార్ట్స్లో పెళ్లి చేస్తున్నారు పెళ్లికి ముందు సంగీత్ మెహందీ ఫంక్షన్ లాంటి ఉత్తర భారత సిద్ధేశ సాంప్రదాయాలు కూడా పాటిస్తున్నారు మురళి కొనసాగించాడు అవునా ఇవన్నీ చెయ్యాలని పెళ్ళి కొడుకు వాళ్ళే అడిగారా ఆరా తీశాడు ప్రసాదరావు వాళ్ళేం అడగలేదు పెళ్ళి ఇలాగే చెయ్యాలని దాత్రి కోరిందట మురళి అన్నాడు మరి డబ్బు చాలానే అవుతుందిగా అడిగింది సుమిత్ర అవును అమ్మాయి కోసం దాచుకున్న డబ్బుతో పాటు అప్పు కూడా చేస్తున్నాడు భుజంగం ఏం చేస్తాం ఒక్కగానొక్క కూతురా కాదనలేక కూతురి మనసు నొప్పించలేక చేస్తున్నాడు జీవితంలో ఒక్కసారి జరిగే వేడుక కదా అంటాడు భుజంగం మురళి సమాధానమిచ్చాడు అమ్మో ఎంత ఖర్చు మధ్యతరగతి వాళ్ళకు సాధ్యమేనా అనుకున్నాడు ప్రసాదరావు గుండెల మీద చేయి వేసుకొని తర్వాత నెలలో పెళ్ళికి కూడా వెళ్ళి వచ్చారు ప్రసాదరావు దంపతులు ఊరవతల ఉన్న రిసార్ట్స్లో పెళ్ళి ఘనంగా చేశారు ఉత్తర దక్షిణ భారత సాంప్రదాయాలు కలగలిపి చేసినట్టుందా పెళ్ళి అమ్మాయి పెళ్ళి అయ్యాక భుజంగరావుకి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యిందని తెలిసింది అతనిని మళ్ళీ కలిసే అవకాశం రాలేదు ప్రసాదరావుకి ఒకటి రెండుసార్లు ఫోన్ చేసిన భుజంగరావు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది శిరీష చదువు కూడా అయిపోయి తను ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో చేరింది ఇక పెళ్లి సంబంధాలు చూడాలి అనుకున్నాడు ప్రసాదరావు ఒకరోజు ప్రసాదరావు మార్కెట్కి వెళ్ళి వస్తుండగా దారిలో అనుకోకుండా మురళి కనబడ్డాడు అబ్బా చాలా రోజుల కనబడ్డావు ఇన్ని రోజులు ఏమయ్యావు రారా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందామని ఇంటికి ఆహ్వానించాడు ప్రసాదరావు బాగున్నారా అంటూ ఇద్దరికి కాఫీలు ఇచ్చి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది సుమిత్ర ఏంటి విశేషాలు అన్నట్టు మన భుజంగరావు ఎలా ఉన్నాడు ఫోన్ చేస్తే కలవడమే లేదు అసలు ఎక్కడున్నాడు అంటూ ప్రశ్నించాడు ప్రసాదరావు అందుకు మురళి నిర్లిప్తంగా నవ్వి అతను ఈ ఊరిలోనే ఊరికి దూరంగా ఉన్న కాలనీలో ఉంటున్నాడు ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడటం లేదు ఈ ఊర్లోనే ఉన్నాడా అందరితో స్నేహంగానే ఉండేవాడు కదా ఇంత హఠాత్తుగా అలా ఎందుకు మారిపోయాడు అన్నట్టు వాళ్ళ కూతురు దాత్రి ఎలా ఉంది ఆశ్చర్యంగా అడిగాడు ఆ కూతురి వల్లనే ఇలా తయారయ్యాడు అన్నాడు మురళి ఏమైందసలు వివరంగా చెప్పు కుతూహలంగా అడిగాడు ఏముంది పెళ్ళి అయ్యాక కూతురు అల్లుడు కొన్ని రోజులు బాగానే ఉన్నారు తర్వాతే వాళ్ళిద్దరి మధ్య కీచులాటలు ప్రారంభమయ్యాయి పెద్దవాళ్ళ జోక్యంతో ఆ చిన్న కీచులాటలు కాస్త పెద్ద గొడవలుగా మారి విడిపోవడం వరకు వచ్చింది వ్యవహారం మై గాడ్ అదిరిపడ్డారు ప్రసాదరావు దంపతులు జరిగింది ఏమిటంటే అంటూ చెప్పుకొచ్చాడు మురళి భుజంగరావు సౌజన్యలు ఒకసారి కూతురు కాపురం చూద్దామని వెళ్ళారు కూతురు ఒక్కతే ఇంట్లో పని చేసుకోవటం చూసి నువ్వు ఒక్కదానివే ఎందుకు పని చేయాలి నువ్వు అతనితో సమానంగానే చదువుకొని ఉద్యోగం చేస్తున్నావు కదా అంటూ ఇంతెత్తున ఎగిరిందట సౌజన్య అదేం లేదమ్మా ఇద్దరు ఇద్దరిలో ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు పని చేసుకుంటాము అని ధాత్రి సర్ది చెప్పబోయిందట అయినా వినిపించుకోకుండా అల్లుణ్ణి చాడామాడా కడిగి పారేసిందట దాంతో అల్లుడికి కోపం వచ్చి మీ అమ్మ వాళ్ళు ఇక్కడికి వస్తే సహించేది లేదు అని దాత్రితో గట్టిగా చెప్పాడట అక్కడికి భుజంగరావు అందరిని శాంతపరిచి భార్య తరపున అల్లుడికి క్షమాపణలు కూడా చెప్పాడట ఇదిలా ఉండగా ఇంకొకసారి దాత్రి అత్తమామలు వెళ్ళినప్పుడు కొడుకు వంట చేయడం చూసి ఏంట్రా ఆడంగివర్దలాగా ఈ పనులు నువ్వు చేస్తున్నావు ఆ మహారాణి గారు పని చేదా అయినా ఆడపిల్లని మరి ఇంత గారాభంగా పెంచితే సంసారం ఏం చేస్తుంది అంటూ కోడల్ని వియ్యప్రాల్ని నోటికొచ్చినట్టు అనేసిందట అత్తగారు తన తల్లిని అంత మాట అనేసరికి మీ అమ్మాయి ఇంట్లో ఈ ఇంట్లో ఉంటే నేను ఉండను అంటూ పంతం పట్టింది దాత్రి ఇలాగో తల్లిని భార్యను శాంతపరిచాడట ఆ అబ్బాయి ఆ తర్వాత వాళ్ళు కొడుకు ఇంట్లో అడుగు పెట్టలేదు ఈ వ్యవహారాలతో ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలే ధాత్రి తల్లికి రోజు ఫోన్లు చేసి తమ మధ్య జరిగే గొడవలన్నీ ఎకరు పెట్టేది నువ్వు నీ జీతంలో ఊ నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వకు ఇంటి బాధ్యత అతనిదే కదా అంటూ ఎగదోసేది ఆమె మితిమీరిన గొడవలు జరిగినప్పుడు ఇక అతనితో పడలేవు కానీ ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకో విడాకులు ఇస్తానని బెదిరించు దెబ్బకు దిగి వస్తాడు అయినా నీకేం తక్కువ ఇంకో పెళ్లి చేద్దాం అంటూ కూతురు రేచ్చగొట్టేది ఆ అమ్మాయి నిజంగానే విడాకులు ఇస్తానని బెదిరించేది ఆ అబ్బాయి తల్లి తక్ ఆ అబ్బాయి తల్లి కూడా తక్కువేం కాదు ఇచ్చేయమని విడాకులు మగ పెళ్ళాడివి నీకేం తక్కువ ఆరు నెలలలో దీనికన్నా మంచి సంబంధం చూసి నీకు పెళ్లి చేయకపోతే చూడు అంటూ చాలంచి విసిరేది ఇలా రోజు గొడవలతో విసిగిపోయి ఆ అబ్బాయి మందు తాగటం అలవాటు చేసుకున్నాడు ఇది సహించలేక అమ్మాయి అమెరికాలో ఉద్యోగం వెతుక్కొని వెళ్ళిపోయింది ఇప్పుడు వాళ్ళ విడాకుల కేసు కోర్టులో ఉంది అందుకే భుజంగరావు ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడటం లేదు అంటూ జరిగిందంతా చెప్పాడు మురళి నోట మాట రానట్టు శిలా విగ్రహాల్లో ఉండిపోయారు ప్రసాదరావు సుమిత్రలు అయ్యో ఒక్కతే కూతురని ఎంత వైభవంగా పెళ్లి చేశాడు అన్నాడు ప్రసాదరావు అవున్రా పెళ్ళి పిటాకులయింది అప్పు మాత్రం మిగిలింది వాపోయాడు మురళి ఎంత మంచివాళ్ళు ఇలా మారిపోయారు ఎందుకు ఆశ్చర్యపోతూ అడిగారు ప్రసాదరావు అదే కదా విడ్డూరం కన్నబిడ్డల మీద విపరీతమైన మమకారంతో వాళ్ళ జీవితాన్ని నాశనం చేశారా తల్లులు అన్నాడు మురళి అక్కడ చాలాసేపు నిశ్శబ్దం తాండవం చేసింది చివరికి ఎలాగో గొంతు పెగుల్చుకొని ఇక నేను వెళ్తాను రా అంటూ మురళి సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు ఆ రోజంతా ఇద్దరికీ పట్టలేదు ఇలాంటి కేసులు ఈ మధ్య చాలా వింటున్నాం కానీ మన దగ్గర వాళ్ళ గురించి వినడం ఇప్పుడే అనుకున్నారు ఒకరోజు శిరీష తండ్రి దగ్గరికి వచ్చి నేను మా ఆఫీస్లో పనిచేస్తున్న అబ్బాయిని పెళ్ళి చేసుకుందాం అనుకుంటున్నాను అంది అనుకున్నదంతా అయింది అని మనసులోనే నిట్టూర్చాడు ప్రసాదరావు ఎవరా మా అబ్బాయి వాళ్ళ అమ్మ నల్లకి కూడా ఇష్టమేనా అడిగాడు ఆ అబ్బాయి పేరు ప్రశాంత్ మనవాళ్ళే అతను వాళ్ళ తల్లిదండ్రులకు మన మా ప్రేమ విషయం చెప్పాడట వాళ్ళు ఒప్పుకున్నట్టే ఉంది మీరు ఒకసారి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడండి అంది శిరీష ఓహో సంప్రదాయాలు తెలుసన్నమాట అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి ఇంటికి వెళ్ళి అడగాలని అన్నాడు తల వంచుకుంది శిరీష ఆ రోజే అబ్బాయి తండ్రితో మాట్లాడాడు ప్రసాదరావు అనుకున్నట్టుగానే ఒక మంచి రోజు చూసి ప్రసాదరావు సుమిత్ర ప్రశాంత్ వాళ్ళ ఇంట్లకి వెళ్ళారు వాళ్ళు బాగానే మాట్లాడారు కట్న కానుకలు వద్దన్నారు అమ్మాయి అబ్బాయి బాగుంటే చాలు అన్నారు ఆ మాటలకు చాలా సంతోషపడ్డారు ప్రసాదరావు సుమిత్ర వాళ్ళు పిల్లలతో కలిసి కొన్ని విషయాలు మాట్లాడాలని అనుకున్నారు ఒక ఆదివారం ప్రశాంత్ని వాళ్ళ తల్లిదండ్రులని తమ ఇంటికి ఆహ్వానించారు ప్రసాదరావు దంపతులు కాఫీ టిఫిన్లు అయ్యాక అందరూ హాల్లో సమావేశం అయ్యారు మాకు ఈ పెళ్ళి ఇష్టమే కానీ మీ పెళ్ళి సింపుల్గా రిజిస్ట్ర ఆఫీస్లో చేయాలని నిర్ణయించుకున్నాము అన్నాడు ప్రసాదరావు అదిరిపడ్డారు శిరీష ప్రశాంతులు అదేంటి నాన్న నేను మీకు ఒక్కతే కూతుర్ని కదా అలా సింపుల్గా చేస్తే ఎలా మా ఫ్రెండ్స్ అందరి పెళ్ళిళ్ళు ఎంత గ్రాండ్గా చేశారో తెలుసా అంతెందుకు మన దాత్రి పెళ్ళి ఎంతో ఆర్బోటంగా చేశారని మీరు మెచ్చుకున్నారు కదా మాకు కొన్ని కోరికలు ఉంటాయి కదా నాన్న ఎంగేజ్మెంటు ప్రీ వెడ్డింగ్ షూటు డెస్టినేషన్ వెడ్డింగ్ ఇలా చేసుకోవాలని నేను ఎప్పుడో నిర్ణయించుకున్నాను మీరేమో అలా అంటున్నారు మరి మనం మరి అంత లేని వాళ్ళం కా కూడా కాదు కదా అంది ఆ ఈ మధ్య చూసిన పెళ్ళిళ్ళు ఎలా విఫలమవుతున్నాయో చూస్తున్నాము అందుకు ఉదాహరణ భుజంగరావు అంకుల్ కూతురు దాత్రి పెళ్ళి పాపం అతనికి పెళ్లికి అయిన అప్పు ఇంకా తీరనే లేదు అప్పుడే కూతురి కాపురం కూలిపోయింది అందుకే ఈ ముందు జాగ్రత్త మీ పెళ్ళి కూడా అంత ఘనంగా చేయాలంటే మావి కొన్ని షరతులు ఉన్నాయి అవన్నీ కాగితాలలో టైప్ చేసి ఉన్నాయి చూడండి అంటూ అక్కడున్న అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కాపీ ఇచ్చాడు ప్రసాదరావు ఆ కాపీలో ఉన్న షరతులు అందరూ చదివారు ఆ షరతుల ప్రకారం శిరీష ప్రశాంతులు విడాకులు అన్న మాట వాళ్ళ జీవితంలో ఎత్తకూడదు దంపతులన్నాక కీచులాటలు దెబ్బలాటలు మామూలే వాటిని వాళ్ళే పరిష్కరించుకోవాలి ఇటువైపు పెద్దలు కానీ అటువైపు పెద్దలు కానీ జోక్యం చేసుకోకూడదు పాత తప్పులను పదే పదే గుర్తు చేస్తూ దెప్పి పొడవకూడదు ఇద్దరిలోనూ లోపాలు ఉంటాయి కానీ ఒకరితో ఒకరు రాజీ పడుతూ బతకాలి దీనికి కావలసింది అవతల మనిషి పైన ప్రేమ ప్రేమ ఉంటే ఆ మనిషిని తప్పకుండా క్షమించేస్తారు ఈ షరతులకు ఒప్పుకొని మీరిద్దరూ ఈ కాగితాలపైన సంతకం చేయాలి అలా సంతకం చేశాక కూడా ఆ షరతులను ఉల్లంఘించే ప్రమాదమూ లేకపోలేదు అందుకని మీరిద్దరూ నా దగ్గర అప్పు తీసుకున్నట్టు ఈ పత్రం పైన సంతకం చేయాలి నేను మీ పెళ్ళికి ఎంత ఖర్చు పెడతానో అంత డబ్బుకు అప్పు పత్రం అన్నమాట మీరు కాలం నాకు ఈ అప్పు తీర్చాల్సిన పని లేదు మీరు ఎప్పుడైతే విడిపోతారో అప్పుడు నాకు ఈ డబ్బులు వడ్డీతో సహా కట్టాలన్నమాట నేను ఒక్కదాన్నే కూతుర్ని కదా ఈ డబ్బంతా నాదే అంటావేమో అదేం వీల్లేదు మీరు కలిసి ఉంటే ఆ డబ్బు మీది లేని పక్షంలో అనాథాశరణాలయానికి చెందుతుంది ఇప్పుడు చెప్పిన విషయాలే ఈ కాగితాల్లో ఉన్నాయి దీనికి ఒప్పుకుంటేనే మీ పెళ్ళి ఘనంగా చేస్తాను ఏమంటారు వివరంగా చెప్పి ఆగాడు ప్రసాదరావు అది విని ఇంతెత్తున ఎగిరింది శిరీష మేము అందరిలాగా చేస్తామని అనుకుంటున్నావా కళ్ళల్లో నెరుగు నీళ్లు తిరుగుతున్నాయి ఆ అమ్మాయికి లేదమ్మా మీ మధ్య ఇప్పుడున్నంత ప్రేమ పెళ్ళయ్యాక ఉండకపోవచ్చు అప్పట్లో మాకు ఇలాంటి షరతులు ఏవి ఉండేవి కావు కానీ అవి పెళ్లి మంత్రాలలో ఉండేవి ఆ మంత్రాల అర్థం తెలియకపోయినా మేము కొన్ని కట్టుబాట్లకు లొంగి ఉండేవాళ్ళం మాకు పెద్దలన్నా బంధువులన్నా సంఘమన్నా కాస్త గౌరవం ఉండేది వాటికి విలువనిచ్చేవాళ్ళం ఇప్పుడు మీరు అందరూ ప్యాకేజీల పేరిట లక్షల్లో సంపాదిస్తున్నారు అది మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపాలి కానీ దురదృష్టం కొద్దీ అహంకారాన్ని నింపుతోంది సర్దుబాటు అన్నదే ఉండటం లేదు అందుకే నాలుగు రోజులు కూడా కలిసి ఉండలేకపోతున్నారు ఏమైనా ఈ నిర్ణయాన్ని ప్రశాంత్ తల్లిదండ్రులు మేము కలిసి తీసుకున్నాము అన్నాడు ప్రసాదరావు నాన్న మమ్మల్ని నమ్మండి మీకు కావాలంటే సంతకం పెడతాము మా పెళ్ళి మీరు ఇష్టంగా చేస్తేనే చేసుకుంటాము మామూలు కళ్యాణ మంటపంలో చెయ్యండి చాలు తర్వాత మీరే చూస్తారుగా మేము ఎలా కాపురం చేస్తామో అంది శిరీష ఆత్మవిశ్వాసంతో అనుకున్నట్టుగానే వాళ్ళ పెళ్ళి ఒక కళ్యాణ మంటపంలో చేశారు తర్వాత వాళ్ళకి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు పోనీ ఇది ఒకందుకు మంచిదేలే అనుకున్నారు అంతా ప్రశాంత్ తండ్రికి ఒక అనుమానం వచ్చింది వీళ్ళు అప్పు తీర్చాల్సి వస్తుందనే భయంతో రాజీ పడతారేమో అని మొదట్లో భయంతో రాజీ పడతారు కొన్ని సంవత్సరాల తర్వాత అది అలవాటుగా మారి వాళ్ళు నిజమైన ప్రేమతో చిన్న చిన్న పొరపాట్లను క్షమించుకుంటూ పరస్పరం ఇష్టపడుతూ బతుకుతారు ఒకరి కోసం ఒకరు రాజీ పడటంలో ఉండే ఆనందాన్ని పొందుతారు చూస్తూ ఉండండి అన్నాడు ప్రసాదరావు ధీమాగా శిరీష పే ప్రశాంతుల పెళ్ళయి పదేళ్ళయింది వాళ్ళ నుంచి ఎలాంటి ఫిర్యాదులు లేవు ఇప్పుడు వాళ్ళి వాళ్ళకు ఇద్దరు పిల్లలు దంపతులు ఇద్దరు ఎంతో ఆనందంగా ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా పాలు నీళ్ళలా కలిసిపోయి కాపురం చేస్తున్నారు కథ విన్నారు కదా ఈ కథ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అలాగే ఈ కథకు ఒక లైక్ కూడా ఇస్తారని అనుకుంటున్నాను ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తూ నా కథలను వింటున్న శ్రోతలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను అంతవరకు బాయ్ ఫ్రెండ్స్